ఇండియాలో ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన ఎమర్జెన్సీ ఫోన్ నంబర్స్ లిస్ట్ ఇక్కడ ఉంది. ఈ నంబర్లను గుర్తుంచుకోవడం లేదా మీ ఫోన్లో సేవ్ చేసుకోవడం వల్ల అత్యవసర పరిస్థితుల్లో తక్షణ సహాయం పొందవచ్చు. జాతీయ అత్యవసర నంబర్ ఒకటి ఒకటి రెండు. ఇది పోలీసు, అగ్నిమాపక, వైద్య అత్యవసర సేవల కోసం పనిచేసే ఒకే నంబర్. ఏదైనా ఆపదలో ఉంటే ఈ నంబర్కు కాల్ చేస్తే సంబంధిత అధికారులకు సమాచారం చేరుతుంది. ముఖ్యమైన అత్యవసర నంబర్లు: వన్ జీరో జీరో. ఏదైనా నేరం జరిగినప్పుడు, భద్రతా సమస్యలు తలెత్తినప్పుడు లేదా అత్యవసర పోలీసు సహాయం కావాల్సినప్పుడు ఈ నంబర్కు కాల్ చేయవచ్చు. అగ్నిమాపక సేవలు వన్ జీరో వన్. అగ్ని ప్రమాదాలు సంభవించినప్పుడు తక్షణమే అగ్నిమాపక దళం సహాయం కోసం ఈ నంబర్ కాల్ చేయాలి. అంబులెన్స్ వన్ జీరో టూ మరియు one zero eight one zero two సాధారణ వైద్య అవసర పరిస్థితులు, ప్రసవాలు, ఇతర వైద్య సహాయం కోసం ఉపయోగపడుతుంది. వన్ జీరో ఎయిట్ ప్రాణాపాయం కలిగించే తీవ్రమైన ప్రమాదాలు, ప్రకృతి వైపరీత్యాల సమయంలో తక్షణ వైద్య సహాయం కోసం ఈ నంబర్ని సంప్రదించాలి. ఇతర ముఖ్యమైన హెల్ప్ లైన్లు: మహిళా helpline one zero nine one మరియు వన్ ఎయిట్ వన్. మహిళలపై గృహహింస, లైంగిక వేధింపుల వంటి సమస్యల పరిష్కారం కోసం ఈ నంబర్లు సహాయపడతాయి. పిల్లల helpline one zero nine eight. బాల కార్మికులు, బాల్య వివాహాలు లేదా ఏదైనా క్లిష్ట పరిస్థితిలో ఉన్న పిల్లలకు సహాయం కోసం ఈ నంబర్ పనిచేస్తుంది. Cyber crime helpline one nine three zero. Cyber నేరాల బాధితులు తక్షణమే ఫిర్యాదు చేయడానికి ఈ నంబరు ఉపయోగపడుతుంది. ప్రకృతి వైపరీత్యాల సహాయం వన్ జీరో సెవెన్ జీరో. భూకంపాలు, వరదలు, తుఫాన్లు వంటి ప్రకృతి వైపరీత్యాల సమయంలో సహాయం కోసం ఈ నంబర్ను కాల్ చేయవచ్చు. రైల్వే విచారణ వన్ త్రీ నైన్. రైలు ప్రయాణానికి సంబంధించిన సమాచారం, అత్యవసర సహాయం కోసం ఈ నంబర్ను కాల్ చేయవచ్చు. ఈ నంబర్లను మీ మొబైల్స్లో ఎమర్జెన్సీ కాంటాక్ట్గా సేవ్ చేసుకోవడం ద్వారా ఆపద సమయంలో మీరు వేగంగా స్పందించగలుగుతారు. అత్యవసర పరిస్థితుల్లో భయం లేకుండా ధైర్యంగా ఈ నంబర్లను సంప్రదించి సహాయం పొందాలి. ఈ సమాచారం ప్రతి ఒక్కరికి చేరవేయడం ద్వారా చాలామంది ప్రాణాలను కాపాడవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.